ముందు నేనైతే జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దేనికి అంటే ప్రతి ఒక్క గడప గడపకి కూడా ప్రతి పథకాలు కూడా అందేయండి. అయితే ఒకరు కిట్టని వాళ్ళు చాలామంది అంటున్నారు, నీకు పథకాలు అంది మీకు అన్నీ వస్తున్నాయి కాబట్టి మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఓటు అయితే వేయరు అంటున్నారు. కానీ అండి నేను చెప్తున్నాను, నాకైతే ఏ పథకం రాలేదండి గవర్నమెంట్ నుంచి. అయినా నేను జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవిస్తున్నాను. ఎందుకంటే నాకు రాకపోతేనేమండి ప్రతి ఇంటికి వెళ్తున్నాయి పథకాలు. నేనైతే ఒక్క పథకం కూడా ఈ రోజుకి నేను పొందలేదు. కావాలంటే ప్రతిదీ మీరు చూడొచ్చు. అయితే నాకు ఎలిజిబుల్ కాలేదు, నాకు రాలేదు, మిగతా వాళ్ళకైనా వస్తున్నాయి కదా అని నేను ఆనందపడుతున్నానండి. ఈ విషయంలో అయితే మాత్రం చాలా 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 పథకాల విషయంలో కాదు, అమ్మఒడే అవనియండి, ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు పెట్టి జనానికైతే చాలా దగ్గరలో ఉన్నారండి. ఆయన అయితే మాత్రం ఆయనకి చాలా ధన్యవాదాలు తెలుపుకోవచ్చండి. ఇంకా ఇంకా ఆయన మంచి మంచి పథకాలు తీసుకురావాలని, అందరికీ ఆయన సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నామండి.
మరి అమ్మ
ప్రతి ఇంటికి చేరుతుందండి, ప్రతి ఇంటికి డోర్ టు డోర్ కన్వీ కన్వీనర్లు, తర్వాత మొత్తం స్టాఫ్ మొత్తం వెళ్తున్నారండి. మా వాలంటీర్స్ కూడా వెళ్తున్నారండి. అమ్మఒడే కాదు, పెన్షన్స్ కాదు, తెల్లవారే ఇంటింటికి చేరుతున్నాయండి, ప్రతి ఇంటికి చేరుతున్నాయి. ఈ విషయంలో అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఇస్తున్నారండి. ఎవరు ఇవ్వకపోయినా మళ్ళీ వెళ్ళి వాటిలన్నిటిని మళ్ళీ అందాయా లేదా అని కూడా చూస్తున్నారండి ప్రతి ఒక్కరు కూడా.
అంటే మహిళలకు పెన్షన్ విషయంలో ఎలా ఉన్నారు? పెన్షన్లు కానీ అంటే ఎలా?
పెన్షన్స్ కూడా ఇప్పుడు కొత్త పెన్షన్స్ కూడా మళ్ళీ చేస్తున్నారండి. పాతవన్నీ ఎలాగోనా అన్నీ ఇస్తున్నారు, కొత్తవి కూడా మళ్ళీ పెట్టారండి. రేషన్ కార్డులు కూడా ఎవరికి లేకపోయినా చేస్తున్నారండి. ప్రతి దాంట్లో కూడా ముందస్తులోనే ఉన్నారండి. అది
మరి వచ్చే ఎన్నికలు మీ మహిళలు అంటే ఏ విధంగా సపోర్ట్ చేస్తారు జగన్ గారికి?
జగన్కి అయితే మాత్రం అందరూ చాలా చాలా సపోర్ట్గానే ఉన్నారండి. ప్రతి ఇంట్లోనూ కూడా జై జగన్ అనే అంటున్నారండి. ఎందుకంటే ఆయన పథకం అందలేని ఇల్లు అంటూ లేదండి. నాలాంటి వాళ్ళు ఎక్కడో ఒకరు ఇద్దరు ఉండొచ్చు, అవి కూడా కొంచెం వాలంటీర్లు సర్వే చేస్తే మాలాంటి వాళ్ళకి కూడా ఏదో ఒకటి వస్తుంది, రాకపోవడం అంటూ లేదు. అయితే ఒకటేంటంటే ఏజ్ పరంగా ఇవి రాలేదు అవి రాలేదు అని అనొచ్చు. నాకైతే సంపాదించింది ఏమీ లేదండి. ఇల్లు కూడా ఇప్పుడు వచ్చి పెండింగ్లోనే ఉందండి. అయినా సరే నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నానంటే అదేదో సివిల్ చూపిస్తుంది, అయినంత మాత్రాన ఆయన ఏం చేయలేదు కదా అక్కడ. దానికేంటంటే నీకు రాలేదు, ఎందుకు రాలేదు, లాలు చేశారు, వీళ్ళు చేశారు నా మీద కూడా చాలామంది చెప్పారండి. నేను అవన్నీ నమ్మలేదు. మనం నీతిగా ఉన్నప్పుడు అదే వస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాంట్లో ఎటువంటి పొరపాట్లు లేవండి. పైన ఏమైనా మిస్టేక్లు జరిగితే అవి బయట జనాన్ని అయి ఉండాలి తప్ప ఆయన దాంట్లో మాత్రం ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. మళ్ళీ ఆయనే వస్తారని మేము అనుకుంటున్నామండి.
Please subscribe Dot News.